నమస్తే అండి, welcome to Rujula Trendz. మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నాం కోరుతున్నాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీకు స్క్రీన్ మీద కనబడుతున్నాం. ఎందుకంటే ఈ మధ్యలో కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉండటం వల్ల మేము కరెక్ట్గా వీడియో చేయలేకపోయాం. బట్ చాలా ప్రీవియస్ ఆర్డర్స్ మాత్రం బ్రహ్మాండంగా వచ్చినాయి కాబట్టి ఆర్డర్స్ మాత్రం ఫుల్ఫిల్ చేసాం. మీకు ఇప్పుడు ప్రెసెంట్ దీంట్లో మాత్రం మేము పంప్ చూపెట్టేది ప్యూర్ క్వాలిటీ. ప్యూర్ అంటే pure viscose quality, pure handloom style. Cloth కూడా చాలా యూనిక్గా ఉంటుంది. దీనిలో పిచ్వాయి డిజైన్ ఉంటుంది, ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది, ఫ్యాన్సీ స్టైల్ డిజైన్ ఉంటుంది, ప్లస్ కలంకారీ, ప్లస్ మీకు దీంట్లో ఇది వచ్చి మీకు డిజైన్ వచ్చి ఫారెస్ట్ టైప్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చి మీకు latest model Kalamkari with gala style border వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుంది. ఈ బార్డర్ కూడా చూశారు కదా, బార్డర్ కూడా మీకు ఈసారి మీకు అన్నిట్లో అంతకుముందు వేరే వేరే బార్డర్స్ పెట్టాం, కానీ ఈసారి మీకు బనారస్ టైప్ బార్డర్, ప్లస్ మీకు ప్రింట్ కూడా చూశారు కదా, పిచ్ why type print వస్తుంది. ప్రింట్ కూడా చాలా యూనిక్ గా ఉంటుంది. శారీ క్వాలిటీ కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది. ఒంటి మీద పెట్టుకున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. క్వాలిటీ కూడా లగ్జరీస్ క్వాలిటీ. క్లాత్ చూడండి, ఇది క్లాత్ చాలా సూపర్ గా ఉంటుంది డిజైన్. ఇది పళ్ళు చూసారు కదా, గ్రాండ్ పల్లో, గ్రాండ్ పల్లో వస్తుంది, ప్రింటెడ్ పల్లో. కింద వచ్చి మీకు ఇట్లా స్ట్రైప్స్ టైప్ లో టిష్యూ టైప్ లో పల్లో వస్తుంది, టిష్యూ టైప్ లో పల్లో వస్తుంది. పైకి వచ్చి మీకు కలంకారీ టైప్ మన జకార్డ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చూసారు కదా, చాలా లవ్లీగా ఉంటుంది బార్డర్. ప్లస్ మీకు ఇది ప్రింట్ కూడా చూసారు కదా, పిచ్వాయిలో ప్రింట్ వస్తుంది. పల్లో పల్లో వచ్చి మీకు టిష్యూ పల్లో ప్లస్ ప్రింట్ పల్లో, డబల్ పల్లో వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుంది క్లాత్. ఇది శారీ మొత్తం వచ్చి మీకు ఈ విధంగా డిజైన్ వస్తుంది. రేట్స్ మీకు నేను ఓపెన్ గా చెప్పట్లేదు, టోటల్ గా రేట్స్ అన్ని మీకు స్క్రీన్ మీద ఉంటుంది. డిజైన్ కూడా చూసారు కదా, చాలా లవ్లీగా రిచ్ లుక్ గా ఉంటుంది శారీ కూడా. శారీలో వచ్చి మీకు జరీ స్ట్రైప్స్ అనే చెక్స్ వస్తుంది. క్లాత్ కూడా చూసారు కదా, స్ట్రైప్స్ చెక్స్ బాగుంటుంది. జరీ మొత్తం టోటల్ గా గోల్డెన్ వీవ్ తో వస్తుంది శారీ. శారీ మొత్తం వచ్చి మీకు ఈ విధంగా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి మీకు ఇది కూడా ప్యూర్ విస్కోస్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంటది. మ్యాచింగ్ ఏదైతే మీకు కలర్ ఉందో కలర్ తగ్గట్టుగానే మ్యాచింగ్ వస్తుంది, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇది టోటల్ గా మీకు వచ్చి జరీ బుటా వీవింగ్, ఇది గోల్డ్ ఫాయిల్ కాదు, ఇది బుటా వీవింగ్. బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా, ఇట్లా మీకు వీవింగ్ వస్తుంది. శారీ వచ్చి బ్లౌజ్ వచ్చి ఎయిటీ సెంటీమీటర్స్ శారీ పన్నా, కాకపోతే ఎవరైతే హెల్దీగా ఉంటారో వాళ్ళకి కూడా పర్ఫెక్ట్ గా కంఫర్టబుల్ గా సరిపోతుంది. ఈ బ్లౌజెస్ ఏదైనా సరే మీరు లైనింగ్ పెట్టి కుట్టిస్తే లైఫ్ ఎక్కువగా ఉంటుంది, క్వాలిటీ కూడా డ్యూరబిలిటీలో ఉంటుంది. క్లాత్ చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది నెక్స్ట్ శారీ వచ్చి చూసారు కదా, ఇది ఫ్లోరల్ ప్రింట్. ఇది డిజైన్ కూడా చూసారు కదా, చాలా యూనిక్గా ఉంటుంది. ప్లస్ మీకు ఇది బార్డర్ కూడా, బార్డర్ చూసారు కదా, బనారసి స్టైల్ బార్డర్ వస్తుంది, బనారసి జకాట్ బార్డర్.
శారీలో వచ్చి మీకు ఇట్లా డిజైన్ ఇలా వస్తుంది, ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇట్లా శారీ మొత్తం వచ్చి మీకు ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇట్లా ఈ బార్డర్ వచ్చి మీకు ప్యూర్ వీవింగ్ జకాట్. ఈ బార్డర్ లో కూడా మీకు జరీ చెక్స్ అనేది కూడా లైట్ గా కనపడుతుంది, చాలా బాగుంటది. కానీ శారీ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంటుంది, ఒంటి మీద పెట్టుకున్నప్పుడు చాలా కంఫర్టబుల్ గా ఉంటది. ప్లస్ పైకి వచ్చి మీకు ఇట్లా two V two sorry two inch jacquard border వస్తుంది. ఇట్లా శారీ మొత్తం చూసారు కదా, ఇట్లా కలర్ కూడా చాలా సూపర్ గా ఉంటది. దీంట్లో బ్లౌజ్ వచ్చి సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఏదైతే ఉందో ఇదే మ్యాచింగ్ బ్లౌజ్ పర్ఫెక్ట్ గా వస్తుంది. శారీ ఇది మీరు ఫ్రిల్ చేసినప్పుడు కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటది. ప్లస్ శారీ కూడా చాలా రిలయబుల్ గా ఉంటది. కట్టుకున్నప్పుడు కూడా మీకు లగ్జరీస్ ఫీల్ ఉంటది. క్లాత్ చూసారు కదా, ఫీల్ ఫాల్ కూడా చాలా సూపర్ గా ఉంటది. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మా వాట్సాప్ నంబర్ ఉంది, మీరు వాట్సాప్ లో కూడా మీరు సంప్రదించవచ్చు. లేదు మీకు ఇంకా యూట్యూబ్ లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ మీరు కావాలనుకోండి, చూడాలనుకోండి, డిఫరెంట్ కా ఎదురుగా కనపడాలనుకుంటే కింద వాట్సాప్ లింక్ ఉంది, దానిలో కూడా మీరు జాయిన్ అవ్వగలరు. ఈ డిజైన్ చూసారు కదా, ఇది కూడా ఇది కలర్ కూడా చాలా బాగుంది, పావురాయి కలర్. ఇది కలర్ కొత్త కలర్, చాలా డీసెంట్ గా ఉంటుంది శారీ మొత్తం కూడా. కింద వచ్చి మీకు jacquard green colour bottle bottle green colour border వస్తుంది. శారీ చూసారు కదా, ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ కూడా ఇది హ్యాండ్లూమ్ స్టైల్. క్లాత్ లో కూడా మీకు చూసారు కదా, క్లాత్ లో చూసారు కదా, ఇట్లా మీకు జరీ చెక్స్ అనేది వస్తుంది. క్వాలిటీ మాత్రం ఇది ప్యూర్ విస్కోస్ క్వాలిటీ, చాలా సూపర్ గా ఉంటది. ప్లస్ మీకు ఇది బార్డర్ కూడా ప్యూర్ విస్కోస్ లో బనారసి బార్డర్. బనారసి బార్డర్ అనేది లేటెస్ట్ మోడల్. ఈ దీంట్లో ఉన్న మీకు వీవింగ్ చూసారు కదా, డిజైన్. ఈ వీవింగ్ అనేది డిజైన్ అనేది చాలా సన్నగా చిన్నగా నైస్గా కలర్ డిజైన్ ఉంటుంది. ఎందుకంటే బనారసీలో కూడా మీకు ఇలా క్లియారిటీ అనే వీవింగ్ అనేది చాలా డిఫికల్ట్. ఇది చూసారు కదా, శారీ మొత్తం వచ్చి మీకు ఈ విధంగా డిజైన్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చి మీకు ప్యూర్ బనారసీ బ్లౌజ్ వస్తుంది. బనారసీ బ్లౌజ్ కూడా మీకు ప్యూర్ వీవింగ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంటుంది శారీ. నెక్స్ట్ చూసారు కదా, పైకి వచ్చి మీకు గాలా స్టైల్ బార్డర్ వస్తుంది. గాలా అంటే ప్లెయిన్ స్టైల్ బార్డర్ వస్తుంది. చాలా సూపర్ ప్యూర్ హ్యాండ్లూమ్ స్టైల్. కింద వచ్చి మీకు బార్డర్ చూసారు కదా, ప్యూర్ బనారసీ బార్డర్. ప్లస్ మీకు డబల్ బార్డర్ ప్రింట్ వస్తుంది. ఇది మొత్తం వచ్చి మీకు కలంకారీ స్టైల్ ప్రింట్ వస్తుంది. శారీ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఎవరైతే శారీస్ కట్టుకుంటారో ఇరుగు పొరుగు వాళ్ళు కూడా చీరను అడుగుతారు. డిజైన్ చూసారు కదా, మొత్తం వచ్చి మీకు చిట్ పళ్ళు, అంటే చిట్ పళ్ళు అంటే మీకు జరీ టిష్యూ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటది. ప్లస్ మీకు వచ్చి ఇది ప్రింటెడ్ పళ్ళు, ప్రింటెడ్ అంటే మీకు పళ్ళు ప్లస్ పళ్ళు వస్తుంది, డబల్ పళ్ళు. ప్లస్ మీకు ఇది వచ్చి మొత్తం టోటల్ గా గాలా బార్డర్. గాలా బార్డర్లో వచ్చి మీకు పైకి వచ్చి మీకు కలంకారీ స్టైల్ బార్డర్ వస్తుంది. ప్లస్ మీకు కింద వచ్చి బనారసీ బార్డర్, బనారసీ బార్డర్ లో కూడా చూస్తారు కదా, చాలా నీట్ గా క్లియరిటీగా పర్ఫెక్ట్ గా డిజైన్ వస్తుంది. కింద కూడా మీరు డిజైన్ జకార్డ్ వీవింగ్ బార్డర్, ఇక్కడ వచ్చి మీకు గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ లో కూడా మీకు ఫ్లవర్ బార్డర్ వస్తుంది. ఇక్కడ వచ్చి మీకు టోటల్ గా మీకు ప్రింటెడ్ వస్తుంది. ఇక్కడ వచ్చి మీకు టోటల్ గా గాల, పైకి వచ్చి మళ్ళీ కూడా మీకు బార్డర్ వస్తుంది, టూ ఇంచ్ బార్డర్. ఈ బార్డర్ కూడా శారీ కూడా చూశారు కదా, ఈ ఫ్రిల్ చేసినప్పుడు కూడా చాలా కంఫర్టబుల్ గా క్వాలిటీ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఫీల్ కూడా చూశారు కదా, క్వాలిటీ ఫీల్ చాలా సూపర్ గా ఉంటుంది శారీ. శారీ మొత్తం వచ్చి మీకు ఈ స్టైల్ డిజైన్ వస్తుంది ఇట్లా. బ్లౌజ్ వచ్చి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూస్తారు కదా, jacquard weaving blouse, eighty centimetre blouse వస్తుంది. నెక్స్ట్ శారీ చూసారు కదా, ఇది కలర్ కూడా చాలా సూపర్ కలర్. ఇది చాక్లెట్ బ్రౌన్ కలర్ అంటారు, బోర్మిటా కలర్ అంటారు ఇది. ఇది చూడండి శారీ మొత్తం వచ్చి మీకు ఇట్లా పల్లో వస్తుంది, గ్రాండ్ పల్లో. గ్రాండ్ అంటే మీకు చిట్ పల్లో, జరీ పల్లో వస్తుంది, చాలా సూపర్ గా ఉంటది. శారీ మొత్తం వచ్చి మీకు శారీలో కూడా చెక్స్ వస్తుంది. చెక్స్ వస్తే మీకు ఇది మొత్తం ఫారెస్ట్ స్టోరీ డిజైన్ వస్తుంది. ఇది ఫారెస్ట్ స్టోరీ అంటే మీకు దీంట్లో కూడా చూసారు కదా, ఇట్లా ఫ్లవర్స్ కానీ ఫిగర్స్ కానీ డిజైన్స్ కానీ హెన్స్ కానీ డీర్స్ కానీ ఇట్లా నంబర్ ఆఫ్ డిఫరెంట్. ఇక్కడ మళ్ళీ నెమళ్ళు అనేది వస్తుంది. అట్లాగే డిజైన్స్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది శారీ. ఇప్పుడు ఉన్న శారీస్ లో కూడా లేటెస్ట్ మోడల్ ట్రెండింగ్ శారీస్ ఇవన్నీ. ఈ బార్డర్ కూడా చూసారు కదా, మీకు pure jacquard Banarasi border. Banarasi border కూడా చాలా సూపర్ గా ఉంటుంది శారీ. శారీ మొత్తం వచ్చి మీకు చెక్స్ అనేది వస్తుంది దీంట్లో. ప్లస్ మీకు బ్లౌజ్ వచ్చి మీకు బనారసీ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ బ్లౌజ్, ఇది కూడా వీవింగ్ బ్లౌజ్. ఇది ఇప్పటివరకు మీరు ఏదైతే చూసారో, మీరు బిజినెస్ చేయాలన్నా మా ప్రొడక్ట్స్ తీసుకెళ్ళి మంచి లాభాలతో ఒక అడుగు ముందుండగలరు. ఎందుకంటే మేము కూర్చొని సూరత్ గుజరాత్లో కూర్చొని మీకోసం తయారు చేస్తున్నాం. అది కూడా మీకు మ్యానుఫ్యాక్చర్ రేట్లో. మీరు గతంలో కూడా నన్ను ఎన్నో వీడియోలో వేరే బ్రాండ్లో కూడా చూసుంటారు. కానీ ఆ బ్రాండ్ ఎందుకు వదిలేశాను అంటే అది వేరే విషయం ఉంది. ఎందుకంటారంటే క్వాలిటీ ఎప్పుడైనా సరే అమ్మేటప్పుడు ముందు మనసుకు నచ్చాలి, కంటికి నచ్చాలి. ముందు మనసుకు నొప్పించి అబద్ధం చెప్పి అమ్మటం నాకు చేత కాదు. అందుకే నా మాటలు నిజంగా ఉంటే నిప్పులాగా ఉంటాయి, క్వాలిటీ కూడా గ్యారెంటెడ్గా ఉంటాయి. క్వాలిటీ కూడా ఇచ్చినాక మళ్ళీ కూడా ఒక తరం కాదు రెండు తరాలు కూడా మీ క్వాలిటీలు గుర్తుపెట్టుకుంటారు. ఈ చీరలు ఎక్కడ కొన్నారు అమ్మ నాయనమ్మ కానీ మిమ్మల్ని అడుగుతారు. ఎందుకంటే నెక్స్ట్ కలర్ ఇది pure handloom navy blue colour. Navy blue కూడా ప్యూర్, ఇది చాలా సూపర్ గా కలర్, రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చూసారు కదా, బనారసీ బార్డర్. ప్లస్ ఇక్కడ వచ్చి మీకు డిజైన్ కూడా కలంకారీ స్టైల్ డిజైన్ వస్తుంది. కలంకారీ కూడా చాలా సూపర్ గా ఉంటుంది శారీ. ఇది చూసారు కదా మీకు డిజైన్. పల్లో వచ్చి మీకు ఇట్లా గ్రాండ్ పల్లో వస్తుంది. పల్లో కూడా చాలా బాగుంటది. ఇక్కడ వచ్చి మీకు ఇది జరీ పల్లో వస్తుంది, ప్లస్ ఇది ప్రింటెడ్ పల్లో.
ఇది వచ్చి మీకు jacquard weaving border, contrast red colour. ఎందుకంటే దీంట్లో మీకు ఏదైతే పింక్ రెడ్ కలర్స్ ఉన్నాయో ఆ కలర్ కాంబినేషన్ లోనే మీకు ఇది red colour weaving Banarasi border. శారీలో కూడా మీకు జరీ చెక్స్ అనేది వస్తుంది. శారీ చాలా సూపర్ గా ఉంటుంది. శారీ పైకి వచ్చి మీకు టూ ఇంచ్ బార్డర్ వస్తుంది, జకార్డ్ వీవింగ్ బార్డర్. శారీ మొత్తం వచ్చి చూసారు కదా, ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా లవ్లీగా ఉంది శారీ. ఇది వచ్చి మీకు బనారసి బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ కూడా చూసారు కదా, చాలా కంఫర్టబుల్ గా మెత్తగా ఉంటుంది క్వాలిటీ. ప్లస్ శారీ కూడా చాలా సూపర్ గా ఉంటుంది, ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ స్టైల్ ఇది, ప్యూర్ విస్కోస్ క్వాలిటీ, విస్కోస్ లో కూడా మష్రూమ్ క్వాలిటీ, ప్లస్ మీకు బనారసి బార్డర్. ఈ ప్రింట్స్ కూడా టోటల్ గా ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ కాబట్టి శారీ యూనిక్ గా ఉంటుంది. మీరు కట్టుకున్నా కూడా చాలా యూనిక్ గా కనపడతారు. వంద మందిలో కూడా మీరు చీర కనపడతారు, మీరు కూడా ప్రౌడ్ ఫీల్ అవుతారు. ఎందుకంటే rujula trendz చీరలు కూడా ప్రౌడ్ ఫీల్ అయ్యే క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మరికొత్త వెరైటీ ముందుకు వస్తాం. నమస్తే అండి.